సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో మనకు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది, దాంతోపాటుగా వచ్చేసి ఎండల తీవ్రత ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి, అలానే మనకేమంటే రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం గురించి వివరంగా ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటామండి. ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా, ఎక్కడా స్కిప్ కొట్టకుండా చివరి దాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ ప్రస్తుత వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనించినామంటే ఇక్కడ బంగాళాఖాతంలో వచ్చేసి ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి వాయుగుండం కానీ ప్రస్తుతానికి మనకు కనిపించడం లేదు. కానీ మనకు తమిళనాడు ప్రాంతాన్ని అతుక్కొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది మనకు బాగా కేంద్రీకృతమైంది. దాని గురించి నెక్స్ట్ స్లైడ్లో, నెక్స్ట్ చూపించే బొమ్మలో నేను చూపిస్తానండి. కానీ ప్రస్తుతానికి వచ్చేసి ఆంధ్ర telangana రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో మనకేమంటే తేమగాలులనే ఉన్నాయి. ఇక్కడ చూసినామంటే ఇక్కడ మహారాష్ట్ర ప్రాంతం నాందేడ్ కావచ్చు, లాటూర్ కావచ్చు, సో ఇలాంటి ప్రాంతాల్లో మనకేమంటే బాగా పొడిగాలు ఉన్నాయి. అలానే ఇక్కడ చూసినామంటే మనకు బాగా బ్లూ రంగులో అంటే నీలి రంగులో మనకేమంటే పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనకు తేమగాలులోనే ఉన్నాయి. సో ఈ తేమగాలులు ఉన్నాయి కాబట్టి మనకు వర్షాలకు బాగా అనుకూలంగా, వర్షాలను బాగా అనుకూలించే వాతావరణం అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి అంటే ఈరోజు మనకు కనిపిస్తుందండి. సో ఇప్పుడు మనకు ఈరోజు ఈ విధంగా ఉండగా ఇంకా మనకి ఏమంటే guntur కి కాస్తంత దగ్గరలో కొన్ని వర్షాలు కూడా పడుతున్నాయి. ముఖ్యంగా బాపట్ల జిల్లాలో కూడా ప్రస్తుతానికి ఒకసారి మనము మ్యాప్ను చూసినామంటే బాపట్ల జిల్లాలో మనకు అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. అలానే ఏమంటే కృష్ణా జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో మనము వర్షాలను అయితే చూస్తున్నామండి. సో అలానే ఇప్పుడు ఈ ఉపరితల ఆవర్తనము, అల్పపీడన ద్రోణి. ఇప్పుడు అల్పపీడన ద్రోణి అంటే ఏంటంటే ఇక్కడ మనకు శ్రీలంక అలానే ఏమంటే దక్షిణ తమిళనాడు ఆనుకో నుండి ఒక అల్పపీడన ద్రోణి అనేది ఏర్పడుతుంది. ఇక్కడ చూసినామంటే ఈ అల్పపీడన ద్రోణి అనేది మనకు గల్ఫ్ ఆఫ్ మన్నార్, గత వీడియోలో చెప్పిన విధంగానే ఒక్కసారి గత వీడియోని మనం గుర్తు చేసుకుంటే గత వీడియోలో మనమంతా మాట్లాడుకున్న విధంగానే అల్పపీడన ద్రోణి అనేది మనకు దక్షిణ తమిళనాడు అలానే శ్రీలంక ప్రాంతాన్ని ఆనుకొని ఆ ప్రాంతానికి అంటే ఆ ప్రాంతానికి పక్కనే మనకేమంటే అల్పపీడన ద్రోణి అనేది ఏర్పడింది. ఈ అల్పపీడన ద్రోణి వచ్చేసి దక్షిణ బంగాళాఖాతం నుంచి అలానే ఏమంటే హిందూ మహాసముద్రంలో ఉంటున్న తేమగాలులను మెల్లగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వదిలే సూచనలు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. అంటే ఆ తేమ మనకి ఎక్కడి నుంచి వస్తుంది అన్న దాని గురించి ఒక్కసారి ఆలోచించినామంటే దక్షిణ బంగాళాఖాతం నుంచి అలానే ఏమంటే హిందూ మహాసముద్రం నుంచి, ఈ రెండు సముద్రాల నుంచి వస్తున్న తేమ వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా విస్తరించి ఉంది. సో ఇప్పుడు ఆ వచ్చిన తేమ కూడా ఏమవుతుందంటే మనకు ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతంలోకి అడుగు పెడుతుంది. అంటే అల్పపీడన ద్రోణేమో ఇక్కడ ఉంది, అల్పపీడన ద్రోణిని అతుక్కొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఉంది. ఇక్కడ చూసినామంటే గాలులు కూడా పైకి వెళ్ళి ఇలా కిందకి దిగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఏర్పడింది. ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతాన్ని అనుసరించి మనకు తేమగాలులు వస్తున్నాయి. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఏమంటే ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, అలానే ఏమంటే సోమవారం కావచ్చు, ఈ 3 రోజుల్లో మనము తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్నిటికంటే ప్రత్యేకించి ఈ ఉపరితల ఆవర్తనం ప్రాంతం ఏ ప్రాంతం వైపుగా ఉందో ఒక్కసారి మనం చూస్తే కర్ణాటక ప్రాంతం అంటే దక్షిణ కర్ణాటక ప్రాంతాన్ని, అలానే ఏమంటే రాయలసీమ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో ప్రభావితం చేసే విధంగా మనకేమంటే ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఉంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతాన్ని అనుసరించే మనకు వర్షాలు పడతాయి. కాబట్టి ఎలాంటి వర్షాలు ఉంటుంది, ఎంతెంత మాత్రం పడే అవకాశాలు ఉన్నాయి, ఈ వర్షాలు వరదలు క్రియేట్ చేసే అవకాశాలు ఉందా అన్న విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ చూసినామంటే మనకు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, telangana కావచ్చు, ఓవరాల్గా టోటల్గా మనకేమంటే ఈరోజు అంటే చాలా చోట్లలో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈరోజు మనకు కనిపిస్తోంది. ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి ఇప్పుడు మనం చూద్దామండి. ఇక్కడ చూసినామంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఏమంటే అనంతపురం జిల్లా కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, కడప జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, అన్నమయ్య జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, చిత్తూరు జిల్లాలోని పలు భాగాలతో పాటుగా నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ, అలానే ఏమంటే ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో మనం ఈరోజు మధ్యాహ్న సమయం నుంచి, అంటే మధ్యాహ్న సమయం కూడా ఏమంటే మిట్ట మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి మధ్య సమయంలో, మిట్ట మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి మధ్య సమయంలో రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు చూస్తాము. అర్ధరాత్రి సమయానికి వెళ్ళేసరికి ఈ వర్షాలన్నీ బాగా విస్తారంగా మారి కర్ణాటక ఆంధ్ర సరిహద్దు ప్రాంతాన్ని బాగా చుట్టుముట్టే అవకాశాలు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. సో ఏ విధంగా మనకు వర్షాలు పడుతుంది, ఏ ఏ సమయాల్లో మనకు వర్షాలు పడుతుంది, అది కూడా రాయలసీమ జిల్లాల్లో అన్న దాని గురించి ఇప్పుడు మనం చూసినామండి. ఇప్పుడు మనం కోస్తాంధ్ర జిల్లాల్లోకి వెళ్దాం. కోస్తాంధ్ర జిల్లాల్లో ఒక్కసారి మనం చూస్తే కోస్తాంధ్ర జిల్లాల్లో రాయలసీమ లాగా మనకు ప్యాటర్న్ కనిపించడం లేదండి. ఎందుకు కనిపించడం లేదు అంటే మనకు ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతం నేరుగా రాయలసీమ మీదుగా ఉంది కాబట్టి రాయలసీమలో మనకు అత్యధిక వర్షపాతం అనేది ప్రస్తుతాన్ని మనం గమనిస్తున్నాము. కానీ కోస్తాంధ్ర జిల్లాల్లో ఒక్కసారి చూస్తే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో చదురుముదురుగా మనకు వర్షాలు పడుతుంది. అలానే ఏమంటే పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా చదురుముదురుగానే మనకు వర్షాలు పడుతుంది. అలానే ఏమంటే శ్రీకాకుళం జిల్లాతో పాటుగా విజయనగరం జిల్లాల్లో కూడా చదురుముదురుగా మనకు వర్షాలు పడుతుంది. అది కూడా ఏ సమయంలో పడుతుంది అంటే మధ్యాహ్న సమయం కావచ్చు, లేదా సాయంకాల సమయంలో మనం ఏమంటే కొన్ని కొన్ని వర్షాలు చూసే అవకాశాలు ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. విశాఖపట్నం నగరం వాతావరణం పరిస్థితిని ఒక్కసారి మనం గమనిస్తే సముద్రంలో నుంచి వస్తుంది కాబట్టి అంతగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే విశాఖపట్నం నగరంలో అయితే లేదు. కానీ నగర శివారు ప్రాంతాలు అంటే నగరానికి కాస్తంత దూరంగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం మనం కాస్తంత వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. vijayawada కావచ్చు, లేకపోతే మనకేమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు. ఇప్పుడు ఏమంటే మనకు vijayawada అంటే ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, guntur జిల్లా కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే ఉభయ గోదావరి జిల్లాల్లో కొద్దో గొప్ప కొన్ని కొన్ని చోట్లలో మాత్రమే మనం ఈరోజు మధ్యాహ్న సమయం నుంచి అప్ టు రాత్రి సమయం వరకు వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికి ఏమంటే guntur జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏమంటే మనకు ప్రకాశం జిల్లాలోని పలు భాగాలతో పాటుగా అంటే ప్రకాశం జిల్లాలో పల్నాడు, guntur, ఈ ప్రకాశం, పల్నాడు, guntur ని ఆనుకోనున్న ప్రాంతాలు, ఈ ప్రాంతం అంటే ముఖ్యంగా మనం తీసుకుంటే ఈ ప్రాంతంలో మనము ప్రస్తుతానికి వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ మధ్యాహ్న సమయం వెళ్ళేసరికి ఈ వర్షాలు కాస్తంత పెరిగే అవకాశాలు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. అలానే మనము telangana రాష్ట్రం విషయం ఒక్కసారి చూస్తే telangana రాష్ట్రంలో కూడా మనకి ఈరోజు చెదురుముదురుగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఏమంటే hyderabad పరిసర ప్రాంతాల్లో ఒకటి అంటే కొన్ని చోట్లలో మాత్రమే నేడు మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అలానే మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, దాంతోపాటుగా జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, అలానే ఏమంటే వనపర్తి జిల్లాలో కూడా మనం ఈరోజు వర్షాలను చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. దాంతోపాటుగా తూర్పు telangana జిల్లాలు ముఖ్యంగా సూర్యాపేట కావచ్చు, నల్గొండ కావచ్చు, అలానే ఏమంటే ఖమ్మం జిల్లా కావచ్చు, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, అలానే మహబూబాబాద్ జిల్లాతో పాటుగా మనకేమంటే ములుగు జిల్లాల్లో చెదురుముదురుగా వర్షాలు చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో నేడు మనకు కనిపిస్తుందండి. సో ఈ విధంగా మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి ఉండబోతుంది. ఈ ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధంగా వర్షాలు పడుతుంది, telangana లో కూడా మనకేమంటే మధ్యాహ్న సమయం నుంచి రాత్రి సమయంలో వర్షాలు పడుతుంది. కానీ రాయలసీమతో పోల్చుకుంటే telangana లో కాస్తంత మనకు తక్కువగానే వర్షాలు పడతాయి. అలానే ఏమంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ రెండు ప్రాంతాలు రాయలసీమ కావచ్చు, telangana కావచ్చు, అంటే రాయలసీమ కావచ్చు, telangana కావచ్చు, ఈ రెండు ప్రాంతాల కంటే ఇంకాస్తంత తక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈరోజు మనకు కనిపిస్తుందండి. సో అలానే మనం ఒక్కసారి మనకు రానున్న రోజుల్లో కూడా ఏ విధంగా ఉంటుంది అన్న పరిస్థితుల్లోని ఒక్కసారి మనం చూద్దాం. ఎందుకంటే అందరు రైతులకందరికీ ఇప్పుడు ఇచ్చే ఈ రోజు వాతావరణ పరిస్థితి కంటే రానున్న రోజుల్లో ఉండే వాతావరణ పరిస్థితి చాలా ఇంపార్టెంట్ కాబట్టి, చాలా ముఖ్యం కాబట్టి దాని గురించి కూడా మాట్లాడుకుంటామండి. ఇప్పుడు రానున్న రోజుల్లో, రానున్న ఒక 5 రోజుల వాతావరణ పరిస్థితి, 5 రోజుల వ్యవధిలో ఉండే వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనిస్తే ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుందని నేను కాకపోయినా మీరే చెప్పగలుగుతారు. ఇక్కడ చూసినామంటే మ్యాప్లో క్లియర్గా మనకేమంటే ఇండికేషన్ అనేది రాయలసీమ జిల్లాల్లో మనకు బాగా ఇస్తుంది. రాయలసీమ జిల్లాల్లో కూడా మనకేమంటే అనంతపురం జిల్లా కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా పశ్చిమ భాగాల్లో మాత్రమే మనం వర్షాలను బాగా చూస్తాము. అలానే ఏమంటే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా రానున్న 5 రోజుల దాకా మనం వర్షాలను చూసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుందండి. దాంతోపాటుగా ఏమంటే దక్షిణ telangana జిల్లాల్లో కూడా మనము చెదురుముదురుగా వర్షాలు చూస్తాము. నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా చెదురుముదురుగా మనకు వర్షాలు చూస్తాము. అలానే ఏమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు కావచ్చు, అలానే ఏమంటే ఏలూరు జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే కాకినాడ జిల్లా కావచ్చు, అలానే మనకేమంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అలానే ఏమంటే శ్రీకాకుళం జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏమంటే విజయనగరం జిల్లాతో పాటుగా మనకేమంటే అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. తూర్పు telangana జిల్లాల్లో కూడా మనము వర్షాలను చూసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కానీ అన్నిటికంటే అన్ని ప్రాంతాల కంటే మనకు రెండే ప్రాంతాల్లో బాగా మనకు వర్షాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒకటే ఏమంటే మనకు రాయలసీమ జిల్లాలు, అది కూడా కర్ణాటకనే అనుకోనున్న ప్రాంతాలు. అలానే ఏమంటే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మనం ఇక్కడ బాగా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న 5 రోజుల్లో మనకు కనిపిస్తుంది. సరే, ఇప్పుడు రానున్న 5 రోజుల్లో మనకు ఈ వర్షాల సంగతి పక్కన పెట్టి తుఫాన్ సంగతి ఏంటన్నా అని అడిగితే తుఫాన్ సంగతి ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఏ విధంగా మనకు తుఫాన్ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి సీజన్లో ఏ సీజన్ తీసుకున్నా మనకేమంటే ఏదో ఒక తుఫాను ఎండాకాలంలో ఏర్పడుతుంది మనకు నార్మల్గా. కానీ ఈసారి ఏ విధంగా ఉంది, పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ విధంగా మారే అవకాశాలు ఉన్నాయి, ఈ తుఫాను వచ్చేసి ఏ వైపుగా వచ్చే అవకాశాలు ఉంది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి కొంచెం మనం ఒక్కసారి ఈ అంటే ఎన్నో ప్రశ్నలన్నీ పక్కన పెట్టి ఇప్పుడు తుఫాను ఏర్పడితే ఎలా ఏర్పడుతుంది, ఏ ఏ ప్రాంతాల వైపుగా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి చూద్దామండి. ఒక్కసారి ఈ మ్యాప్ను మనం బాగా గమనిస్తే ఇక్కడ 2 నంబర్లు ఉన్నాయి, 1 1 తర్వాత 2. 1 2 అని ఎందుకు మెన్షన్ చేశానంటే అది ఏ దిశగా కదిలే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి సంకేతాలు. సాధారణంగా ఒక 4-5 ట్రాకులు చెప్పి ఒక ట్రాక్ ఇదే అని చెప్తూ వచ్చాను. కానీ ఈసారి అప్గ్రేడెడ్గా అంటే ముందు కంటే కాస్తంత కొంచెం ఇంప్రూవ్మెంట్తో ఏమంటే రెండే రెండు ట్రాకులు తీసుకొని ముందుకు వస్తున్నాను. ఒకటి ఏంటంటే మనకు శ్రీలంక ప్రాంతం వైపుగా అంటే గల్ఫ్ ఆఫ్ మన్నార్ ప్రస్తుతానికి ఈ ప్రాంతంలో ఉన్న ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతము ఇలా పైకొచ్చి అలా మనకేమంటే ఉత్తర ఈశాన్య దిశగా కదిలి ఆ తర్వాత ఏమవుతుందంటే ఉత్తర వాయువ్య దిశగా దిశ మార్చుకొని మనకు బంగ్లాదేశ్ బర్మా వైపుగా వెళ్తుంది. అంటే బంగ్లాదేశ్ కావచ్చు, బర్మా కావచ్చు, లేకపోతే పశ్చిమ బెంగాల్ కావచ్చు, లేకపోతే ఉత్తర ఒడిశా కావచ్చు, ఈ ప్రాంతం వైపుగా వెళ్తుంది. ఇక్కడ చూసినామంటే ఈ మొత్తం ప్రాంతం వైపుగా వెళ్తుంది. అది కేస్ నెంబర్ 1. కేస్ నెంబర్ 2 ఏంటంటే మనకు ఇదే గల్ఫ్ ఆఫ్ మన్నార్ దగ్గర మనకు అంటే ఇదే గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడైతే ఉపరితల ఆవర్తన ప్రాంతం కేంద్రీకృతమైందో అదే ప్రాంతం నుంచి మనకు ఒక ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతం బలపడి ఒక తుఫాన్గా మారి ఆ తుఫాన్ వచ్చేసి నేరుగా ఉత్తరాంధ్ర జిల్లాల వైపుగా వచ్చే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. సో 1 2, ఈ 1 2లో ఏది జరుగుతుందా అన్న దాని గురించి ఇంకా నాకు కూడా స్పష్టత అనేది రాలేదు. ఎందుకంటే ఇది జరిగే వ్యవధి వచ్చేసి రానున్న 10 రోజులలో, అంటే ఇక్కడి నుంచి అంటే ఈ రోజు ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్నామంటే ఈ రోజు 0 అని తీసుకుంటే రానున్న 10 రోజులలో ఈ తుఫాన్ అనేది వస్తుంది. అంటే 10 డేస్ తర్వాత ఈ తుఫాన్ అనేది వస్తుంది. ఈ తుఫాన్ వచ్చేదానికి 10 డేస్ ఉంది కాబట్టి 240 అవర్స్, అంటే 240 గంటలు ఉన్నాయి కాబట్టి ఈ 240 గంటల వరకు మనం వేచి ఉండాలి. కాబట్టి ఇంకా ఫోర్కాస్ట్లు అనేవి అంత అక్యురేట్గా ఉండవు. కానీ నాకు తెలిసినంత వరకు సాంకేతిక పరిజ్ఞానం ఎంతవరకు అయితే అందుబాటులో ఉందో అంతవరకు తీసుకొని అనలైజ్ చేసి చూస్తే ఒక్కసారి 1 2 ఈ 1 2 ఈ రెండు ట్రాకుల్లో ఏదో ఒక ట్రాక్ 100% ఉంటుంది. కానీ ఏ ట్రాక్ ఉంటుంది అన్న దాని గురించి రానున్న వీడియోస్లో క్లియర్ అండ్ క్రిస్టల్ అప్డేట్ ఇస్తాను. సో అంతవరకు అందరూ వేచి ఉంటారని, అందరూ వచ్చేసి ఈ తుఫాన్ని ఎక్కడెక్కడో న్యూస్లు చూసి, ఎక్కడెక్కడో వేరే దాంట్లో చూసి ఇలా తుఫాన్ వస్తుందని భయాందోళన చెందకుండా మనకేమంటే ఇప్పుడు ఈ తుఫాన్ వచ్చేసి ఇంకా ఏర్పడడానికి చాలా సమయం ఉంది అన్న ఒక ఐడియాతో, అన్న ఒక ఆలోచనతో మీ అందరూ ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thanks for watching this video అండి.